పూర్తి స్థాయిలో పండగ వాతావరణం ఈ రోజు నుంచి నెలకొనింది. రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గం మొట్టమొదటి స్థానంలో ఉంటుందని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి అభిమానులందరూ కూడా తగిన న్యాయం జరిగేటువంటి పరిస్థితి కూడా ఈ రోజు నుంచి నెలకొందని చెప్పని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దినేష్ రెడ్డి గారు ఇప్పుడు దాకా మనం ఏ విధంగా అయితే ప్రాణప్రదంగా చూసుకుంటున్నారో అదే విధంగా ఆ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చూసుకుంటారని చెప్పని భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పని ప్రమాణం చేసి మరీ చెప్తా ఉన్నాం.
ఉంటే ఆపడానికి భయపడతా ఉంటే ఆ కనిగిరి రిజర్వాయర్ రైతాంగం కోసం కాపాడటం కోసం తన ప్రాణాలు తెగించి రిజర్వాయర్ దగ్గర గ్రామాల మాఫియాని అడ్డుకట్టేసిన పోలవరం దినేష్ రెడ్డి గారు మనందరికీ తెలుసు. కోవూరు నియోజకవర్గంలో 7 ఇసుక రీచ్లు ఉన్నాయి. ఇసుక మాఫియా ఇష్టానుసారంగా సాగింది. ఆపడం కోసంగా కష్టపడే వర్గం కోసం పనిచేస్తే ఆ ఇసుక రీచ్ల్లో కూలీలు పనిచేసే హక్కు కల్పించిన పోలవరం దినేష్ రెడ్డి గారు. ప్యాకెట్ మాఫియా, మద్యం మాఫియా ఈ నియోజకవర్గంలో తాండవమాడింది. అడుగడుగునా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు. 2019లో మనం ఓడిపోయిన వెంటనే పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు ఇంటి మీద దాడి చేస్తే అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా పుట్టా సుబ్రహ్మణ్యాన్ని కంటికి రెప్పలా కాపాడింది పోలవరం శ్రీనివాసరెడ్డి గారు. ఇదే శాసనసభ ప్రసన్న కుమార్ రెడ్డి నాయుడు క్షమాపణ చెప్పించింది పోలవరం శ్రీనివాసరెడ్డి గారు.
సభ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ నాయకులందరికీ ఒక్క మాట చెప్పి ముగించుకుంటాను. మీ అందరిలో రకరకాల అపోహలు, రకరకాల అనుమానాలు, ఇప్పుడు మాట్లాడినటువంటి మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఇతర అతి ముఖ్యమైన నాయకుల్లో మమ్మల్ని అందరినీ పోలరెడ్డి సీనన్న కానీ దినేష్ కానీ బాగా చూసుకున్నారు, కన్నబిడ్డల్లా చూసుకున్నారు. కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో మా తోటి ఉన్నారు. మరి ప్రశాంత్ మేడం గారు, విపిఆర్ గారు మమ్మల్ని అదే విధంగా చూసుకోవాలా, చూసుకుంటారా మీరు మాట్లాడినటువంటి నాయకులు కావచ్చు, ఎదుర్కొన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరిలో ఒక అనుమానము, అపోహ, లేదంటే ఇంకోటి. ఈ సందర్భంగా అతి దగ్గరగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని దగ్గరగా చూసినటువంటి ఒక వ్యక్తిగా, వారితో ప్రయాణం చేసే ఒక వ్యక్తిగా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నా. ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణకర్తలలో అతి ముఖ్యమైన 5 మందిలో నేను ఒకడిని. 5 మంది జిల్లా మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణకర్తలు నేను ఒకడిని. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అతి ముఖ్యమైన మంత్రులందరూ పేరు పెట్టి ఏం రూపు ఏం రూపు అని చెప్పి పిలిచేటటువంటి చనువు, స్వతంత్రం, అంత స్థాయి ఉండింది నాకు ఆ పార్టీలో. గొప్పగా చెప్పడం కాదు, వాస్తవం చెప్తున్నాను. ఈనాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వెనక నడిచేదానికి అంతటి దాదాపు 15 సంవత్సరాలు కష్టం చేసి ఈ పార్టీలో అందరితో అంత సత్సంబంధాలు కలిగి ఉండి కూడా వాళ్ళన్నింటినీ వదిలివేసి వీరితో ప్రయాణం చేసి నేను వచ్చానంటేనే అదొక్కటి నిదర్శనం కింద తీసుకుని అడుగుతున్నాను. ఇంతకంటే మేమేమి చెప్పదలుచుకోలేదు. ఇప్పటి వరకు గత అనేక సంవత్సరాలుగా మిమ్మల్ని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అని కానీ, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కానీ ఏ విధంగా కన్నబిడ్డల్లా చూసుకున్నారో అంతకంటే మిన్నగా మిమ్మల్ని ప్రభాకర్ని కానీ, పార్లమెంటుకు పోటీ చేస్తున్న ప్రభాకర్ని కానీ, మీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న ప్రశాంతి మేడం కానీ కన్న బిడ్డల్లాగా చూసుకుంటుందని చెప్పి దానికి చక్కటి ఉదాహరణ నేనే అని చెప్పి చాలా మంది పోయి చెప్పారు ప్రభాకర్కి. ఎందుకన్నా ఆ రూపం దగ్గర తీస్తున్నావు, ఆ రూపం పక్కన పెట్టేస్తే అన్ని సమస్యలకి పరిష్కారం అయిపోతుంది. కానీ నమ్మిన మాట కోసం, చేయించిన వ్యక్తి కోసం ఏది కూడా లెక్క చేయకుండా నాకు చేయించి భరోసా కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి ప్రభాకర్. ఇదొక్క నిదర్శనం మీరు చెప్పదలుచుకొని భవిష్యత్తులో కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గుండెల మీద చేసుకుని నిద్రపోయే విధంగా వారి పనితీరు ఉంటుందనే దాంట్లో ఏమాత్రం అనుమానం, అతిశయోక్తి లేదు.
2019కి ముందు కోవూరు నియోజకవర్గం శాంతికి ప్రతీక. ఇక్కడ డెల్టా ప్రాంతం, పూర్తి డెల్టా ప్రాంతం, ఎవరు కూడా వివాదాలకి కక్షలకి వెళ్లే ప్రాంతం కాదు. కానీ 2019 తర్వాత పరిస్థితులన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో మారాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఎన్నడూ లేని సంస్కృతిని కోవూరు నియోజకవర్గంలో పెంచి పోషిస్తూ ఈ ప్రాంతాన్ని భయ ప్రాంతాలకి గురి చేసిన పరిస్థితి మనందరూ కూడా తెలిసిందే. 2019 తర్వాత శాశ్వత ముఖ్యమంత్రిగా కొనసాగుతాడని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగల్భాలు పలుకుతూ ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అగాత్యాలు మనందరూ కూడా తెలిసిన ఆయననే. ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద అలానే ఇక్కడున్న ఎమ్మెల్యే మీద గలమెత్తాలంటే అందరూ కూడా భయపడే సమయంలో ఆ రోజున ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న అన్ని కార్యక్రమాల నుంచి ఆ రోజు నుంచి కూడా గలమెత్తి కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్రం కూడా మొత్తం కోవూరు నియోజకవర్గం వైపు చూసేటట్టు చేసిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి దక్కుతుంది. ఆ తర్వాత మనకు తెలుసు ఎన్ని కార్యక్రమాలు జరిగాయి కోవూరు నియోజకవర్గంలో. ఒక పక్కన గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, బెట్టింగ్ క్లబ్లు, కల్తీ మద్యాన్ని గోవా నుంచి తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వ దుకాణాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిర్వహిస్తుంటే ఎవరన్నా అక్కడ మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించేవారు, ఎవరన్నా వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళ ఆస్తుల మీద దాడులు జరిగాయి. ఇలాంటి క్రమంలో ఆ రోజున మన నారా చంద్రబాబు గారు నాకు అవకాశం కల్పించారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని పుట్టిన బిడ్డని నా ప్రాంత ప్రజలకి నేను అండగా నిలబడాలి, ఇక్కడ జరుగుతున్న అక్రమాల మీద గలమెత్తాలి, ప్రాంత ప్రజలకి అన్ని విధాలుగా నేను అండగా నిలబడాలని చెప్పి ఆ రోజున అవకాశంతో మీ అందరి ముందుకు వస్తే మీ అందరూ హక్కున చేర్చుకున్నారు. మీ అందరూ భయపడద్దు, నేనుంటా మీకు అండగా, నన్ను దాటే మీ అందరి దగ్గర రావాలని చెప్పి ఎప్పుడన్నా కూడా ఏ సహాయ సహకారం మీకు ఎప్పుడు కావాలన్నా కూడా అందుకే నేను ముందుకు నిలబడితే నన్ను వెన్నుండి మీ అందరూ కూడా ప్రోత్సహించారు. అందువల్లే ఇవాళ ఈ అభిమానం కేవలం మీలోనే కాదు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలోనే కాదు, ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అంతగా నన్ను అభిమానిస్తున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం, మనం చేసిన పోరాటాలు అన్ని కూడా గట్టిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిలాయి. గెలుపు చాలా దగ్గరగా వచ్చిన సమయం కొన్ని పరిణామాల వల్ల నారా చంద్రబాబు గారు కొన్ని డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. పార్టీకి మొట్టమొదటి నుంచి నన్ను రాజకీయాల్లో అరంగేట్రం చేసింది నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు. వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి నేను మొట్టమొదటి నుంచి కూడా కట్టుబడి ఉన్నాను. రాజకీయాలు తీసుకొచ్చినప్పుడు కానివ్వండి, అలానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పుడు కానివ్వండి, ఇప్పుడు కూడా వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి కట్టుబడి పనిచేశానని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా తెలియజేస్తాను. నేను
మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. వేదిక ఏర్పాటు పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు, వారితో పాటు వాళ్ళ కుమారుడు అర్జున్ రెడ్డి గారు, వాళ్ళ పరిచయ కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు వచ్చాం. మీ అందరి ఏ విధంగా అయితే గత 20 సంవత్సరాలుగా మాతో పాటు కలిసి నడిచారో మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనందరం లక్ష్యం ఈ నల్లత్రాసు నల్లపురెడ్డిని 1500 కోట్ల రూపాయలు దోపిడీ చేసి కోవూరు నియోజకవర్గంలో మాఫియాలు చేసి కోవూరు నియోజకవర్గాన్ని మాఫియాలు అడ్డగా మార్చి ప్రజా దోపిడీ చేసి అవినీతే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ప్రసన్న ఓటమే మన లక్ష్యంగా, ప్రశాంతత గెలిపే మన లక్ష్యంగా మనందరం కూడా ముక్త కంఠంతో ఏకతాటి మీద భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరి పేరు పేరున కోరుకుంటూ ఈరోజు మన ఆలోచన ఆశయం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పవనాలు ఇస్తా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి సభ ఏదైతే ఉందో ఈ సభ మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి సభ జరిగింది. సభ విజయవంతమైన తర్వాత ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగిస్తా ఉన్నాయి. అనేక విధాలుగా ఈరోజు విమర్శలు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. విమర్శలన్నీ పక్కన పెట్టి మనం ఒకటే చెప్తా ఉన్నాం, మనం చేశాం, నీతికి నిజాయితీకి మారుపేరుగా రాజకీయాలు కొనసాగాం. అదే లక్ష్యంతో ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మరి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకేమి రాజకీయాల్లో డబ్బులు సంపాదించాల్సిన అవసరం లే. భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సంపదలు ఇచ్చారు. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వస్తా ఉన్నారు. ఈ ప్రజాసేవని ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మన అంతిమ లక్ష్యం ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా శాసనసభలోకి ప్రవేశించాలా. అదేవిధంగా పెద్దలు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ కోవూరు నియోజకవర్గం నుంచి మనం ఇవ్వాలా. వారు కూడా నెల్లూరు పార్లమెంటరీ నుంచి అఖండమైన మెజార్టీతో వాళ్ళు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ జిల్లా ప్రజల మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు స్వచ్ఛ ఎంతవరకు మరి స్వచ్ఛం డైరెక్ట్ గా రాజకీయాలు లేకపోయినా మరి ప్రజాసేవ చేసేటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఈ రోజు డైరెక్ట్ గా రాజకీయాలకు వచ్చి రాజకీయాల ద్వారా ఈ రోజు సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ముందుకొచ్చారు. వారిని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ మీద ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. 20 సంవత్సరాల మన సంబంధం, మన అనుబంధం ఈ రోజు నుంచి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి, అండదండలు అందించి, అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారి గెలిపే లక్ష్యంగా మీరు పనిచేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న పొరపాటు చేసినా దానికి మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారి గెలిపే మన లక్ష్యంగా మనం ముందుకు పోవాలా. ఈరోజు రాజకీయాల్లో ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దినేష్ రెడ్డికి ఈ వయసు ఉంది, మరి ముందు మంచి జీవితం ఉంది. కాబట్టి దినేష్ రెడ్డికి ఏం జరగలేదు. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు కూడా మరి ఖచ్చితంగా మనం మనందరి బాధ్యత ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా గెలిపించి మరి అందరూ చెప్పినట్టుగా మొట్టమొదట మన ఇంటి ఆడపడుచుగా వచ్చింది, ఆడపడుచుని ఆశీర్వదించి మరి గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరి ఆశీస్సులు
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సీనన్న దినేష్ ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు, లీడర్స్ అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను. మీ అందరూ ఈ 5 సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్ కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని, వాళ్ళందరినీ అత్యున్నత స్థానంలో నిలబెడతానని, అదేవిధంగా సీనన్న దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అన్న చెప్పారు, నన్ను మీ ఆడపడుచుగా ఆశీర్వదించండి, మీ ముందుకొచ్చాను, మీ పవిత్రమైన ఓటేసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మీకు నేను ఒకటే మాటిస్తున్నాను, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. అదే విధంగా సీనన్న దినేష్ సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. దానికి మీ అందరి సహకారం నాకు అవసరం. నమస్తే.
ఈరోజు ఈ పరిచయ కార్యక్రమం సీనన్న దినేష్ ఏర్పాటు చేసిన దానికి వాళ్ళిద్దరికీ నా నమస్కారం, స్పెషల్ నమస్కారం అది. ఎందుకంటే మీ అందరి ముందు ఈరోజు మీ అందరితో పరిచయం కావడం కూడా మా ఇద్దరికి ఒక మంచి పరిణామం అనాలా. నేను ఈ ప్రత్యక్ష రాజకీయానికి మొదటిసారి నేను పోటీ చేయడం, ఈమె కూడా ప్రశాంతి కూడా మొదటిసారి. సో ప్రతి ఒక్కరూ సహకారం మాకు అందించాలా. మీ అందరూ కష్టపడి దినేష్కి మీరు ఎట్లా కష్టపడి చేయాలనుకున్నారో అట్లే మమ్మల్ని కూడా అనుకొని మా ఇద్దరిని కూడా ఆమెని ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించాలా. ఒక మాట మటుకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మీకు ఎప్పుడు కూడా ఒక అనవసరమైన కల్పించున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు. ఏమనంటే 3 గేట్లు దాటాలా అని, ఆడు ఏ గేట్లు దాటపడలేదు. ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా మీరు తప్పకుండా ముందుకు రావచ్చు. వచ్చి మేము ఒకవేళ ఎక్కడా బయట ఉన్నా మీకు దినేష్ ఉన్నాడు, మాది కూడా దినేష్ ఒకటే, మేము ఒకటే, అదేం తేడాగా ఏమి ఉండదు. సో అటువంటిది మీరెవ్వరు కూడా డౌట్లు పడలేదు. ఇప్పుడే రవి చెప్పినట్టు లేగుంటపాటులో కూడా మేము యాక్చువల్ లేగుంటపాటు కోవూరు కిందనే వస్తుంది. అక్కడ కూడా దాదాపు నెల్లూరు కంటే కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉంటుంటాం మేము. ఆ ఏరియా వాళ్ళకి కూడా మీ అందరికి వాళ్ళందరికీ కూడా తెలుసు. లేగుంటపాటు కానీ, ఆ వేగూరు, ఆ సీతారాంపురం కానీ, ఆ ఏరియాస్ అంతా అక్కడ చాలా కార్యక్రమాలు మేము డ్రైనేజ్ కానీ గుడులకి కానీ ప్రతి ఒక్కటి కూడా మేము నెత్తినేసుకొని మా ఊర్లాగా సొంత ఊర్లాగా ఆ ఏరియా అంతా కూడా కొంచెం డెవలప్ చేసి ఉన్నాము. దాదాపు మా ఎంపీ నిధుల నుంచి కోవూరుకి 3-3.5 కోట్లు ఇచ్చడం. జొన్నవాడ టెంపుల్ కాడ కానీ ఇంకా వేరే ఊర్లలో డ్రైన్స్ అని రోడ్స్ అని దాదాపు 3.5 కోట్లు పెట్టి మేము కోవూరు కాన్స్టిట్యున్సీకి, ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకి నా నిధుల నుంచి ఇచ్చున్నాం. సో కోవూరు మీద తెలియని ఇది కూడా చేసి ఉన్నాం మేము, మంచి చేసి ఉన్నాం. అట్టే మాకు కామాక్షమ్మ గుడి, అక్కడ కూడా ఆ గుడిని వెడల్పు చేయించి పెన్నా నది సైడు ఆ వెడల్పు చేయడం కూడా దాన్ని మేమే టెంపుల్ వాళ్ళకి చెప్పి దాన్ని వెడల్పు చేయించి శుక్రవారం నాడు ఆడ పనుకునే దానికి కూడా ఆడ రాత్రి ఆడ స్థలం సరిపోదని చెప్తే ఆ రోజు మేము ఈ గుడిని దీన్ని వెడల్పు చేసి ఇటువంటిది ఇబ్బంది లేకుండా ఎవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ అక్కడ వాళ్ళు కానీ అందరికి కూడా నిద్ర చేసేదానికి ఇబ్బంది లేకుండా రెండు పక్కల మీరు గుడి చూడండి, వెడల్పు చేయించాం. ఇటువంటివన్నీ ఎవరో చెప్తే కాదు, ఆడ పోయినప్పుడు వాళ్ళు ఈ ఇబ్బంది పడుతున్నామంటే ఆ ఇబ్బందిని మేము వాళ్ళకంటే ముందే ఇదంతా మేము చేయిస్తాంలేండి అని చెప్పి ఇప్పుడు మీరు ఆ జొన్నవాడ మన కోవూరు కిందనే వస్తుంది, మీరు చూడండి ఆ గుడి ఎంత వెడల్పు చేయించున్నాం. ఇటువంటివన్నీ మీకు మాకు తెలియకుండానే కోవూరులో చేస్తున్నాం. ఈరోజు కోవూరు అభ్యర్థిగా రావడం దినేష్ చెప్పాలంటే పాపం కష్టపడ్డాడు, కానీ ఇప్పుడే బీదా రవిచంద్ర చెప్పినట్టు ఆ పై దైవ నిర్ణయం అనాలా, ఆ దేవుడే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. అతని యాక్సెప్టెన్స్ కూడా మా అందరికి కూడా మంచి అయింది. ఖచ్చితంగా కోవూరు కూడా మీ అందరికి కూడా మంచి అవుద్ది. కానీ మేము ఒక మెట్టు ప్రశాంతి చెప్పినట్టు ఎక్కువే ఉంటది మా. సో మీ అందరూ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదో మార్పు వచ్చింది, రేపు ఇళ్లతో ఎట్లా బాగా వెళ్తా అనేది ఆ డౌట్లు ఎవరికి పడలేదు. మేము మామూలు మనుషులమే, ఆపోజిషన్ వాళ్ళు చెప్పే మాటలు మటుకు నమ్మబాకండి, అది ఒక్కటే. ఎందుకంటే చాలా మంది వచ్చి నాకు ఏంది మీ ఇక్కడ ఇంట్లోకి రాలేరంటే, కలవరంటే, మనుషులతో మాట్లాడరంటే అది నచ్చటంలే నాకు. మేము అందరితో కలిసేవాళ్ళమే, అందరితో నడిచేవాళ్ళమే. సో మీ అందరికి కోరుకునేది ఒకటే, ప్రశాంతంని ఎమ్మెల్యేగా గెలిపించండి, నన్ను ఎంపీగా ఓటేసి గెలిపించండి. అందరికీ నమస్కారం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఒక నిమిషం ఆగండి, ఇబ్బంది, ఒక నిమిషాలు ఆగండి, ఆగండి,
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి పల్లి దినేష్ గారి నాయకత్వం.
మళ్ళా ఆ పక్క సైడ్ నుంచి దింపు, లెఫ్ట్ లెఫ్ట్.